శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష్య చక్రంలోని 11వ రాశి అయిన కుంభరాశి వారికి ఈ 2024వ సంవత్సరంలో జరగబోయేటటువంటి 9 గుండెలు పగిలే నిజాలు. ముఖ్యంగా కుంభరాశిలో పుట్టిన వారు ఒంటరిగా ఈ వీడియోని చూడడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ యొక్క కుంభరాశి వారికి సంబంధించినటువంటి ఎన్నో ఆసక్తికరమైన, ఇంతవరకు ఎవరికి కూడా తెలియనటువంటి ముఖ్యమైన విషయాలు ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 నక్షత్ర పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ కుంభరాశి వారికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ కుంభరాశిని వాయుతత్వపు రాశి అని, స్థిర రాశి అని, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఈ యొక్క కుంభరాశిలో పుట్టినటువంటి వారు ఆలోచనలు భిన్నంగా ఉంటాయి. వీరికి క్రియేటివిటీ ఎక్కువ. ఏ పని చేసినా కూడా దానిలో వైవిధ్యం ఉండాలని అనుకుంటారు. ఒకే విధమైన జీవితాన్ని ఈ రాశికి చెందిన వారు చాలా బోరుగా ఫీల్ అవుతూ ఉంటారు. అందుకే అందరూ చేసే విధంగా కాకుండా జీవితంలో ఏదో ఒకటి కొత్తగా చెయ్యాలి అని భావిస్తూ ఉంటారు. అయితే ఈ కుంభరాశి వారికి అబద్ధాలు చెప్పడం రాదు. ఒకవేళ చెప్పినా చాలా తేలికగా ఎదుటి వారికి దొరికిపోతూ ఉంటారు. నిజం కన్నా కూడా అబద్ధం చెబితే మంచి జరిగే సందర్భాల్లో వీరు చెప్పే అబద్ధాలు అందరి చేత నవ్వులు తెప్పించే విధంగా ఉంటాయే తప్ప వాటిని ఎవరూ కూడా నమ్మరు. కుంభరాశి వారు తమలోనే బాధపడతారు. కానీ ఉన్న విషయాన్ని మొహం మీద చెప్పడం వల్ల వీళ్ళకి విరోధాలు ఎక్కువ అవుతాయి. ఈ మనస్తత్వాన్ని వదిలిపెడితే కనుక వీరికి చాలా మంచి జరుగుతుంది. ఈ రాశివారు తగాదాలకు మధ్యవర్తిత్వానికి నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి శుక్ర మహర్దశలు యోగిస్తాయి. ముఖ్యంగా పడమరం, ఉత్తరం, దక్షిణ దిక్కులు యోగిస్తాయి. కాలభైరవ స్తోత్ర పారాయణం అనేది ఈ రాశి వారికి ఎంతో విశేషంగా కలిసి వస్తుంది. ముఖ్యంగా కుంభరాశిలో పుట్టిన ధనిష్ట నక్షత్రం వారు ఎక్కువగా జమ్మి చెట్టును, శతభిష నక్షత్రం వారు అరటి చెట్టును, అలాగే పూర్వాభాద్ర నక్షత్రం వారు మామిడి చెట్టు మొక్కలను ఏదైనా దేవాలయంలో నాటితే గనక విశేషమైన ఫలితాలను కుంభరాశి వారు దక్కించుకుంటారు. ఈ కుంభరాశిలో జన్మించిన వారు తమదైన శైలిలో జీవనం సాగించడమే కాకుండా కొన్ని సమయాల్లో ఈ రాశివారు ఎక్కువగా ప్రవర్తించే వారణం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈ కుంభరాశి వారి ఆలోచనలు చాలా వైవిధ్యంగా ఉంటాయి. ఇతరులకు కూడా రానటువంటి ఆలోచనలు వీరు మాత్రమే చేయగలుగుతారు అని చెప్పొచ్చు. ఇక ప్రతి విషయాన్ని కూడా అన్ని కోణాలలో ఆలోచించి ఆ తర్వాతనే ఆలోచించదగిన నేర్పు ఈ రాశి వారి యొక్క సొంతమని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారు వారి జీవితంలో ఎదురయ్యేటటువంటి తమ భావోద్వేగాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నియంత్రించుకోలేరు. అదే సమయంలో తమ మనస్సులో ఏ విధంగా ఫీల్ అవుతున్నారో ఎదుటి వ్యక్తులకు చెప్పడంలో కూడా ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఒక విషయాన్ని క్లారిటీగా చెప్పడంలో వీళ్ళు చాలా వరకు తికమక పడిపోతూ ఉంటారు. ఈ కారణం చేతనే ఎదుటి వారికి వీరికి కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. కుంభరాశి వారిలో స్వతంత్ర భావజాలం ఎక్కువగా ఉంటుంది. తమకు నచ్చని అంశంపైన ధైర్యంగా నోరు విప్పి మాట్లాడగలరు. అదేవిధంగా వీరిలో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు తిరుగుబాటు చేయడంలో ఎప్పుడూ కూడా ముందుంటారు. అదేవిధంగా కుటుంబం పరంగా అలాగే వ్యక్తిగత పరంగా కూడా వీరిని చూసుకోవడానికి చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయడానికి చాలా ఎక్కువ బాధ్యతలను నిర్వహిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు చాలా స్పెషల్ అని చెప్పాలి. ఎందుకంటే అందరినీ ఆకట్టుకునేటువంటి సత్తా వీరిలో ఎక్కువగా ఉంటుంది. తమకు ఎదురు వచ్చిన వారిపై తిరుగుబాటు చేయడంలోనూ అస్సలు వెనకాడరు. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు చాలా క్యాలిక్యులేటెడ్ గా ఉంటారు. అయితే వీరికి కొంచెం స్వార్థం కూడా ఎక్కువే అని చెప్పాలి. కుంభరాశి వారు చాలా అరుదుగా ఎవరితోనైనా ప్రేమలో పడతారు. వీరు ప్రేమించినా కూడా ధైర్యం చేసి తొందరగా ఎదుటి వారికి మాత్రం చెప్పలేరు. కొంచెం వీరికి భయం కూడా ఎక్కువే. అయితే తమ ఆర్థిక వ్యవహారాలను చక్కబెట్టుకోవడంలో ఎంతో తెలివిగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. విచ్చలవిడిగా ఖర్చులు చేయడం కంటే కూడా ఎక్కువగా పొదుపు చేయడంపైనే దృష్టి పెడతారు. తమ కుటుంబాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటారు. అదేవిధంగా ఈ రాశి వారు ఎక్కువగా తీవ్రమైన మానసిక కల్లోలాన్ని కలిగి ఉంటారు. అంటే వీరు చాలా సున్నితంగా ఉంటారు. అయితే వీరు ఎంత సున్నితంగా ఉంటారో కొన్నిసార్లు కొన్ని విషయాల్లో అంతే కఠినంగా కూడా ఉంటారు. కుంభరాశి వారు ఎక్కువగా తమ భావాల గురించి అనిశ్చితంగా ఉంటారు. వాళ్ళు ఒక సందర్భంలో స్వేచ్ఛను ఎక్కువగా కోరుకుంటారు. స్వేచ్ఛను ఎక్కువగా కోరుకుంటారు కాబట్టే వారి ప్రేమలో ఎప్పుడు కూడా డిమాండ్ చెయ్యరు లేదా స్వార్థపూరితంగా ఉండరు. అదేవిధంగా కుంభరాశి వారు తమ ప్రియమైన వారిని ఉన్నతంగా ఉంచడానికి అలాగే వారిని అన్నింట్లో సక్సెస్ సాధించడానికి ముందుంటారు. ఇక కుంభరాశిలో పుట్టిన వారికి వ్యాపారాలు దాదాపు విజయవంతమై లాభాలు పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేయడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అయితే భాగస్వామ్యం మాత్రం కొంతకాలమే లాభిస్తుంది. వీరి యొక్క హస్తవాసి మంచిదని పేరు కూడా వస్తుంది. ఇక ఈ యొక్క కుంభరాశి వాయుతత్వపు రాశి అని కూడా చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారు ఎప్పుడూ ఏదో ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచించడం అంటే వీళ్లకు విపరీతమైన ఇష్టం. అయితే ఈ కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితాన్ని గడుపుతారు. అంటే తాము చెప్పిందే వేదమని భావిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ కుంభరాశి వారికి బంధాలు, అనుబంధాలు అంటే చాలా ఇష్టం. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పుడు గుర్తుంచుకుంటారు. ఎవరు ఏ సాయం చేసినా ఆ సహాయం చేసిన వాళ్లకు తిరిగి వారి రుణాన్ని తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కొత్త వారు ఎంతమంది పరిచయమైనా కూడా తమ బంధువులను, స్నేహితులను ఎప్పుడూ మర్చిపోరు. కుంభరాశి వారు తమ బాధను ఎవరితోనూ పంచుకోరు. తమలోనే బాధపడుతూ ఉంటారు. కానీ విషయాన్ని మొహం మీద చెప్పడం వల్ల వీరికి విరోధాలు ఎక్కువ అవుతారు. ఈ మనస్తత్వాన్ని వదిలిపెడితే గనక వీళ్లకు మంచి జరుగుతుంది. కుంభరాశి వారు తగాదాలకు మధ్యవర్తిత్వాన్ని వహిస్తారు. ఇతరులకు హామీ ఉండి ఒక్కోసారి చిక్కులను కొని తెచ్చుకుంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి శుక్ర మహర్దశలు యోగిస్తాయి. ముఖ్యంగా వీరికి పడమర, దక్షిణం మరియు ఉత్తరం దిక్కులు యోగిస్తాయి. ఈ రాశి వారికి కాలభైరవ స్తోత్ర పారాయణం వీరికి ఎంతో బాగా కలిసి వస్తుంది. ఇక ముఖ్యంగా కుంభరాశికి చెందిన ధనిష్ట నక్షత్రం వారు ఎక్కువగా జమ్మి చెట్టును, శతభిష నక్షత్రం వారు అరటి చెట్టును, పూర్వభద్ర నక్షత్రం వారు మామిడి మొక్కలను దేవాలయంలో నాటితే కనుక వీరు విశేషవంతమైన ఫలితాలను దక్కించుకుంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు తమదైన శైలిలో జీవనం సాగించడమే కాకుండా కొన్ని సమయాల్లో ఈ రాశి వారు అతిగా కూడా ప్రవర్తించేవారు అనడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా తాము చెప్పిందే వేదమని భావిస్తూ ప్రవర్తిస్తారు. అదేవిధంగా తమపై ఆధిపత్యం ధోరణి వీరు సహించారు. కుంభరాశి వారికి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, అలాగే కీళ్ళ వ్యాధులు వీరికి అనారోగ్యాలను కలిగిస్తాయి. ఇక కుంభరాశిలో పుట్టిన వారు ఘాటైన సూటైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు అనుకున్న పనిని సాధించే వరకు అస్సలు కూడా విశ్రమించారు. ఈ రాశి వారు ఇతరులు కష్టాల్లో ఉంటే మాత్రం వెంటనే స్పందించి తమ వారిగా సాయం అందించడం జరుగుతుంది. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి అధిపతి శనిదేవుడు కాబట్టి వీరు నిత్యం శనిదేవుని పూజిస్తే చాలా మంచిది. ఆహారంలో నల్ల శనగలు, నల్ల మిరియాలను ఎక్కువగా వినియోగించాలి. ఆదివారాలు, అష్టమి తిథుల్లో కాలభైరవ ఆలయాన్ని సందర్శించి కాలభైరవ స్వామిని పూజించాలి. అలాగే సూర్యభగవానునికి ప్రతిరోజు లేదా ప్రతి ఆదివారం లేదంటే ప్రతి సప్తమి తిథుల్లో ఖచ్చితంగా మీరు తప్పకుండా సూర్య భగవానునికి నీళ్లను ఆర్ఘ్యంగా సమర్పించండి. ఇక అడ్డంకులు తొలగిపోవడానికి బుధవారం చవితి తిథుల్లో వినాయకుని మంత్రాలు, స్తోత్రాలను పఠించుకోండి. ఖచ్చితంగా మీరు గణపతిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే మీకుండేటటువంటి అన్ని సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. అలాగే లక్ష్మీదేవి ఆరాధన కూడా కుంభరాశి వారికి మరింత శుభ ఫలితాలను అందిస్తుంది. ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.